కాసర్లపాడు ఓటర్ మహాశయులకు నమస్కారం. నా పేరు మచ్చ నర్సయ్య. నా కూతురు కుమారి మచ్చ శ్రీవిద్య మన కాసర్లపాడు గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉంది. ఓటర్ మహాశయులారా, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రేపు అనగా డిసెంబర్ 11న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల వరకు పోలింగ్ జరుగుతూ ఉంది. మన కాసర్లపాడు ఓటర్స్ అందరూ ఎక్కడున్నా కాసర్లపాడు గ్రామానికి వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని సిపిఎం పార్టీ ఎర్రజెండా పక్షాన మీ అందరినీ కోరుతా ఉన్నా. మచ్చ శ్రీవిద్య మా కూతురు సర్పంచ్గా నిలబడ్డ ఎన్నికల గుర్తు లేడీ పర్స్. లేడీ పర్స్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని ఓటర్స్ అందరినీ కోరుతా ఉన్నా.